అమ్మ, నమస్కారం. మీ అందరు ఓట్లు కూడా సరేనా? ఏదున్నా నేను ప్రతి పని నేను చేస్తాను. సరేనా? అని లేడా? పొద్దున పోదాం ఇక. అట్లా ఇట్లా ఏదన్నా ఇట్లా మంచి బ్రహ్మాండంగా చేసి పెట్టాం ఇక. సరేనా? వేరే ఎవరికి ఇయ్యరమ్మా?
బయటికి రాలేరు ఇట్లా బాధ అంతా బాధ అంతా.
కూర్చో అమ్మ, కూర్చో కూర్చో. బయట. ఆందోళన జోగిపేట పరిధిలో గత వారం రోజుల నుండి మరి 20 వార్డులలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి గౌరవ తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర నరసింహ గారి ఆశీస్సులతో మరి 14, 15, 17 మూడు వార్డులు కూడా నన్ను ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది పెద్దలు గౌరవనీయులు దామోదర నరసింహ గారు. అలాగే 17వ వార్డులో మరి మేఘారాణి గారిని మరి ఇక్కడ మేమందరం కూడా పెద్దలు పంపించడం జరిగింది. ఇప్పుడే మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. మరి బేషరతుగా అందరూ కూడా ఒకే తాటిపై నిలిచి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి అమ్మ, ఖచ్చితంగా నువ్వు ఇది మా 17వ వార్డు కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఇక్కడ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు నివసిస్తూ ఉన్నారు. మైనారిటీలే కానివ్వండి, ముదిరాజులే కానివ్వండి, బీసీలే కానివ్వండి, అన్ని కులాల వారు ఇందులో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నీకు వెన్నుదన్నుగా ఉంటారు. మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తారు. నేను 5 సంవత్సరాల్లో చేసినటువంటి ఎలా సేవలు ఉన్నాయో మీరు కూడా దాన్ని పురికిపుచ్చుకొని దాన్ని వెంబడిపడి మరి అందరికీ కూడా అభివృద్ధి బాటలో నడిపించే ప్రయత్నం చేయండి. 17వ వార్డును ఒక బొమ్మరిల్లులాగా ఇంకా అద్భుతమైనటువంటి చేసుకుందాం. దాబర్ భాయ్ చేసుకుందాం. ఇక్కడ మీకు ప్రతి ఒక్కరు కూడా చేయూతనిస్తారు. ఈ 17వ వార్డులో అద్భుతమైనటువంటి అభివృద్ధి పనులు ఇంకా కాబోతా ఉన్నాయి. కాబట్టి నేను తగిన సహాయ సహకారాలు మీకు అందిస్తా. మీరు మా వెన్నంటే ఉండి మనం ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులందరినీ కూడా అన్నింటినీ కూడా అమలు అయ్యేటట్టుగా మున్సిపల్లో పోరాడి మరి మున్సిపల్ నుండి నిధులు తెచ్చుకొని పనిచేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ వార్డుకు ఆమెను ఇక్కడ నియమించినందుకు మా గౌరవ మంత్రివర్యులు దామోదర నరసింహ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటాను.